హాయ్ అండి, telugu vantalu AMULYA channel స్వాగతం అండి. ఈరోజు
mutton curry.
dondakaya mutton curry చేస్తున్నానండి. సన్నగా మాంసం కోసానండి, కడుగుతున్నాను. ఏ భాష వాళ్ళది అది అండి. మాంసంలో కొంచెం పసుపు ఉప్పేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి కళాయిలో వేసి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు మిక్సీలో వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ వేసుకోవాలి. తర్వాత టమాటాలు అండి, టమాటాలు 3 టమాటాలు తీసుకున్నానండి. సన్నగా తరుక్కొని 4 ముక్కలు చేసేసి అలాగే వేస్తే మిక్సీ రాదండి, అందుకని 4 ముక్కలు చేసాను. ఒక టమాటాను, టమాటా కూడా మిక్సీ వేసానండి. మాంసం ఉడుకుతుందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తే అండి పచ్చి వాసన ఉండదు, నీసు వాసన కూడా ఉండదండి, మంచి వాసన వస్తుంది, చక్కగా రుచిగా ఉంటుందండి. ఆయిల్ అండి, 2 గంటలు ఆయిల్ వేసానండి. 2 గంటలు ఆయిల్ వేసాను. కరివేపాకు అండి, కరివేపాకు వేసానండి. ఉల్లిపాయలు వేయించుకోవాలండి, బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే బాగుంటుందండి. 2 పచ్చిమిరపకాయలు అండి, సన్నగా తరుక్కోవాలండి. ఉల్లిపాయల్లోనే వేయాలండి పచ్చిమిరపకాయలు. అవి కొద్దిగా వేగిన తర్వాత వేయాలండి. కరివేపాకు అని ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం వేగిందండి, గోల్డ్ కలర్ వచ్చేదాకా తిప్పుకోవాలండి, అలాగ మాడకుండా. టమాటా వేసాను, టమాటా మిక్సీ పట్టాను కండి, ఆ టమాటా వేసాను. కొంచెం మగ్గాకండి ఆయిల్ పైకి వచ్చింది. చాలా ఉందా?
తర్వాత నుంచి.
ఉడకబెట్టిన మాంసం ఫ్రెండ్స్, mutton. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఉడకబెట్టాను ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలు. అందులో నీసు వాసన ఉండకుండా ఇలా ఉడకబెడితే నీసు వాసన ఉండదు ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉంటుంది మాంసం. నీళ్ళు లేవులే, అయిపోయింది ఫ్రెండ్స్. దొండకాయలు కట్ చేసి నూనెలో లైట్గా వేయించాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేయించుకోకూడదు, మాడిపోతాయి. లైట్గా వేయించుకొని మనం mutton కర్రీలో వేస్తున్నాను ఫ్రెండ్స్. దొండకాయలు సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లావు లావు అయితే బాగోదు. సన్నగా కట్ చేసుకొని మనం ఏ కూరలో అయితే వేసుకోవాలనుకుంటున్నామో అప్పుడు కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి ఫ్రెండ్స్, మాడకుండా. ఇక కూర అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో వేయాలి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్.
మూత పెట్టు.
నీళ్ళు ఇంకా ఉన్నాయి, ఓకేనా, సరిపోయిందా? హాయ్ అండి, telugu vantalu AMULYA channel స్వాగతం అండి. ఈరోజు దొండకాయ mutton చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.